హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు కరివేపాకు పొడి రెడీ చేసుకుందామండి. చాలా హెల్త్కి మంచిది. జుట్టు రాలే సమస్య ఎక్కువ ఉంటుంది కదా, సో వాళ్ళు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, కొంతవరకన్నా తగ్గించుకోవచ్చు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ మినప్పప్పు అలాగే వన్ స్పూన్ శనగపప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, నేను పచ్చి ధనియాలని పొడి చేసి పెట్టుకున్నాను, సో అది కూడా వన్ స్పూన్ యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉత్త ధనియాలు ఉన్న ఒక వన్ స్పూన్ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి కొంచెం ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పది ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాక మనము వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, సో అది కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనకు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, సో అవి చివర్లో ఒలుచుకొని ఒక పది వరకు యాడ్ చేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అలా మధ్య మధ్యలలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి చేసి పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ వరకైనా నిల్వ ఉంటుందండి. ఇలా రోజుకొక్క ముద్దన్న పొడితో తింటే హెల్త్కి చాలా మంచిదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.